కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ కిటుకు. కథ మొదలు పెడదాం. విడాకుల కోసం భార్య భర్తలు ఇద్దరూ వచ్చారా? భేష్ అన్నాడు లాయర్ అతుకుల. ఇది నా 100వ కేసు, వీళ్ళని ఎలాగైనా కలపాలి. ఆ కాలంలో జంటల్ని కలపడం చాలా సులువుగా ఉండేది. 10 సంవత్సరాల నుంచి ఒక్క జంటని కలపాలన్నా కావట్లేదు. కాలం చాలా మారిపోయింది. వీరిని ఎలాగైనా కలిపి సెంచరీ కొట్టాలి, సన్మానం చేయించుకోవాలి అనుకున్నాడు అతుకుల. మీరు ఇద్దరు నేను చెప్పినట్టు చేస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. మీరు ఏం చెప్తే అది చేస్తాం. రోజు దీని ముఖం చూస్తే నల్లపిల్లిని చూసినట్టే అంటూ పెళ్ళాం వైపుగా చూస్తూ అన్నాడు భర్త. ఈయన ముఖం చూస్తే ఆ రోజు పని మనిషి రాదు, ఇంటి పనంతా నా నెత్తిపైనే, సీరియల్స్ అన్నీ కూడా మిస్ అవుతుంది సార్ అంటూ మొగుడు వైపు చూస్తూ అంది భార్య. సార్, మొన్న ఇది ఎదురొస్తే రావాల్సిన ప్రమోషన్ కాస్త పోయింది. యాక్సిడెంట్లో నా కాలు విరిగింది. కొన్ని రోజుల తర్వాత సన్మాన సభలో మీరు 100వ కేసు గెలిచి మీ పేరుని సార్థకం చేసుకున్నారు. కనీసం ఈ సన్మాన సభలోనైనా ఆ కిటుకు చెప్పాల్సిందే అంటూ అందరూ పట్టుబడ్డారు. ఏముందండి, అప్పట్లో అయితే 6 నెలలు కలిసి ఉండండి అని చెబితే చాలు జంటలు కలిసిపోయేవారు. ఇప్పుడైతే కొత్తగా ఆలోచించాను అంతే. ఏమిటో ఆ కిటుకు? వారానికి ఒకసారి మీ భార్యను షాపింగ్కి తీసుకెళ్ళి ఆ క్రెడిట్ కార్డులు అన్నీ ఆమెకు ఇచ్చి మీరు మాట్లాడకుండా ఉండండి. అలాగే మీ ఆయన ఎక్కడకు వెళ్ళి ఇంటికి ఆలస్యంగా వచ్చినా ఏ పరిస్థితిలో వచ్చినా సరే మీరు అడగకూడదని ఆమెకు చెప్పాను. ఆ సూత్రంతో విడాకుల కోసం వచ్చిన ఆ 100వ జంట కలిసిపోయి ఇప్పుడు జన్మజన్మలకు ఆయనే భర్తగా రావాలని ఆమె నన్ను అడుగుతుంది. ఇప్పుడు నేను ఆమె కోసం హోమాలు వ్రతాలు చేయాల్సి వస్తుంది నవ్వుతూ చెప్పాడు అతుకుల. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.